అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రతిరోజు కల్లో ఊహించుకునే మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు మనసులోని మాట చెప్తామని ఫిక్స్ అవుతారు. ఇలా చేయడానికి ఇదే సరైన సమయం. శుభవార్త కూడా అందవచ్చు. ఏది జరిగినా మన మంచికని గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఆహార విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. నిరుద్యోగులకు విజయాలు అనేవి లభిస్తాయి. వ్యాపారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుంచి కొద్దిపాటి వేధింపులు అనేవి ఉండవచ్చు. పనిభారం బాగా పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాల వల్ల ఆశించినంత ఉపయోగం ఉండకపోవచ్చు. తలపెట్టిన వ్యవహారాలు మందకొడిగా సాగిపోతాయి. కొంతమందికి మరి గ్రహ సంచారాన్ని బట్టి బట్టి మారుతూ ఉంటాయి. ప్రయాణాల్లో ఊహించని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలమవుతాయి. కుటుంబ జీవితం అనుకూలంగా సాగిపోతుంది. వ్యవహారాలు పర్వాలేదనిపిస్తాయి. గ్రహ నక్షత్రాలను బట్టి చూసినట్లయితే మరి ఈ రోజు సమయం అనుకూలంగానే కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాలు కూడా అనుకూలంగా సాగిపోతాయి. కొంతమందికి వ్యాపారాలు పురోగతి సాధించడం కూడా జరుగుతుంది. అనారోగ్యం నుంచి కొద్దిగా ఉపశమనం అనేది లభిస్తుంది. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి శుభవార్తలు అందుకుంటారు. కుటుంబ పరిస్థితులు అనుకూలంగా సాగిపోతాయి. నిరుద్యోగులకే కాక ఉద్యోగులకు కూడా మంచి ఆఫర్లు అనేవి అందుతాయి. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. అనవసర పరిచయాలకు దూరంగా ఉండటం మంచిది. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. ఆదాయపరంగా అంతా అనుకూలంగా ఉంటుంది. ఇతరులకు సహాయం చేసే స్థితిలో మీరు ఉంటారు. ఆర్థిక లావాదేవీలకు మాత్రం వీలైనంత దూరంగా ఉండటమే మంచిది. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చుకుపోవడం చెప్పదగిన సూచన. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. స్వల్ప అనారోగ్యానికి అవకాశాలున్నాయి. వృత్తి ఉద్యోగాల అధికారులకు నమ్మకం పెరుగుతుంది. అధికారుల నుంచి ప్రోత్సాహకాలు కూడా లభిస్తాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. వృత్తి ఉద్యోగాల అధికారులు అతిగా ఉపయోగించుకుంటారు. బాధ్యతలు బాగా పెరిగే అవకాశం కూడా ఉంది. ఇంటా బయట అనుకూలతలు కూడా పెరుగుతాయి. కుటుంబంలో ఆనందోత్సవాలు వెల్లివిరుస్తాయి. వ్యాపారాల్లో కొన్ని కీలక మార్పులు కూడా ఉంటాయి. మరి నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. జీవిత భాగస్వామ్యంతో అన్యోన్యత కూడా పెరుగుతుంది. వ్యక్తిగత సమస్యలను చాలా వరకు విముక్తి లభిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం పెరిగే అవకాశం ఉంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం కూడా సాధిస్తారు. లక్కీ సంఖ్య మూడు, లక్కీ కలర్ అయితే ఎరుపు. పరిహారంలో ఈరోజు చక్కగా మీ అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి మరియు కుంకుమ అర్చన చేయండి. ఎరుపు రంగు గాజులను ఏడుగురు ఆడపిల్లలకు దానం ఇవ్వటం వల్ల మీకు దోషాలు పరిహారం అవుతాయి. అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.